నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు.
హాయ్ అక్క.
హాయ్.
ప్రైజ్ లార్డ్ అక్క.
Praise lord.
ఏంటక్క పిలిచారంట?
ఏం లేదు, మీ ఇంటి పక్కన ఎంతో గొడవ అవుతుందంట, ఏమిటది?
ఓహో అదా, ఆస్తుల దగ్గర గొడవ అక్క. తండ్రి కొడుకులు గొడవ పడుతూ తండ్రిని బయటికి ఈడ్చి వేశారక్క.
వామ్మో,
ఇలాంటిది మా ఇంటి దగ్గర కూడా జరిగింది అక్క.
ఏం జరిగింది?
ఒక వ్యక్తి తన తండ్రిని ఆస్తుల దగ్గర చంపేశాడక్క.
దేవుడా!
అంతేకాదు, మొన్న రోడ్డు మీద ఒక తండ్రిని తన కుమారులు నిన్ను ఎవరు పోషిస్తారు అని రోడ్డు మీద వదిలేశారక్క.
అయ్యయ్యో.
అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాం?
ఏం చేద్దాం? తండ్రి యొక్క గొప్పదనం గురించి క్విజ్ చేద్దాం.
అరే నువ్వెప్పుడొచ్చావు? మా మాటలన్నీ విన్నావా?
విన్నాను. తండ్రి యొక్క గొప్పదనం గురించి క్విజ్ చేయాల్సిందే.
సరే చేద్దాం.
చేద్దాం.
సరే, మీరన్నట్టుగానే ఫాదర్స్ యొక్క గొప్పతనం గురించి మొదటి క్వశ్చన్ అడుగుతున్నాను. ఏ తండ్రి తన పిల్లలు ఆర్థికంగా బలంగా ఉండటానికి గొడ్డు చాకిరీ చేశాడు?
అక్క, యాకోబు కదా?
చెప్పు. అవునక్క,
రిఫరెన్స్ ఆదికాండము ముప్పయవ అధ్యాయము ముప్పయో వచనము.
బాగా చెప్పావక్క.
Thank you అక్క.
అంటే తండ్రి తన బిడ్డల కోసం ఎండైనా వర్షమైనా చలి అయినా లెక్క చేయకుండా తన బిడ్డల కోసం కష్టపడతాడు కదక్క.
అవునక్క.
ఎందుకనగా తండ్రి తన బిడ్డల ఆరోగ్యము కోసము, చదువు కోసము ఎంతో కష్టపడి కొరత లేకుండా డబ్బులు సంపాదించి వారిని పోషిస్తాడు.
అంటే తండ్రి కష్టపడి డబ్బులు సంపాదిస్తుంటే కొంతమంది బిడ్డలు మాత్రం మందుకు, జల్సాలకు వీటిని ఉపయోగిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
అస్సలు కరెక్ట్ కాదు.
వావ్. అక్క, తండ్రి యొక్క గొప్పతనాన్ని గురించి నేను ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతానక్క.
ఓకే చెల్లి.
ఏ తండ్రి శపించబడిన భూమిలో తన కుమారుడు గొప్పవాడిగా ఉండాలని కోరుకున్నాడు?
అక్క, ఈ ఆన్సర్ నాకు తెలుసు అక్క.
ఏంటి?
ఆన్సర్ హానోకు. రిఫరెన్స్ ఆదికాండము ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనములు అక్క.
చాలా బాగా చెప్పావు రామ్ చరణ్.
Thank you అక్క.
చూసారా, తండ్రి మనం గొప్పవారిగా ఉండాలని ఎంతో కోరుకుంటాడు. అందుకనే మన పనిలో, మన చదువుల్లో ముందుకు ప్రోత్సహిస్తూ నడిపిస్తూ ఉంటాడు.
మరి ఇలాంటి తండ్రికి మనం ఎదురు తిరగటం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి?
అస్సలు కరెక్ట్ కాదు.
అవును.
తండ్రి గొప్పదనం గురించి నేను మరొక క్వశ్చన్ అడుగుతాను. ఏ తండ్రి తన కుమారుడు కనబడకపోతే మూడు దినములు వెతికినాడు?
అక్క, ఆన్సర్ యేసు ప్రభు వారి తండ్రి అయిన యోసేపు. రిఫరెన్స్ లూకా సువార్త రెండవ అధ్యాయము నలభై నుంచి నలభై ఏడు వరకు.
బాగా చెప్పావు.
ఓకే అక్క.
అంటే బాలుడైన యేసయ్య మూడు దినములు కనబడకపోతేనే తన తండ్రి అయిన యోసేపు ఎంతో వెతికాడు. దీనిని బట్టి బిడ్డలు కనబడకపోతే తండ్రి ఎంతో విలవిలలాడిపోతాడు. ఎంత దూరమైనా వెళ్తాడు, ఎక్కడికైనా వెళ్తాడు.
ఎందుకంటే తండ్రి తన బిడ్డల మీద ఎంతో ప్రేమ పెంచుకుంటారు. మరి ఇలాంటి తండ్రికి అబద్ధాలు చెప్పి ప్రేమలని, పార్కులు వెంబటి, ఆన్లైన్ క్లాసులని మోసం చేసి అదేవిధంగా తండ్రికి అవమానం కూడా తెస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
అక్క, ఇప్పటి వరకు క్వశ్చన్ భలే ఉన్నాయి అక్క. నేను కూడా క్వశ్చన్ అడుగుతున్నాను.
ఏ తండ్రి తన కుమారుడు అన్యులను వివాహం చేసుకోనకుండా జాగ్రత్త పడ్డాడు?
బ్రదర్, అబ్రహాము కదా?
అవును సిస్టర్.
రిఫరెన్స్ ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి ఇరవై వచనం వరకు.
అవును చెల్లి, చాలా బాగా చెప్పావు.
ఓకే అన్నా.
అబ్రహాము ఇస్సాకుని లోకస్తులకిచ్చి వివాహం చేయలేదు. అంటే నాలుగవదిగా ఒక తండ్రి తన బిడ్డలు దేవునికి విరోధంగా నడిచే వారితో కలవకూడదని, అదే విధంగా వారి తప్పుల్లో పాలు పంపులు పొందుకోకూడదని బిడ్డల విషయంలో ఎంతో జాగ్రత్త తీసుకుంటాడు. మరి ఇలాంటి తండ్రి కోరికను కాదని పిల్లలు లోకస్తులతో సహవాసం చేసి వారి అలవాట్లు నేర్చుకొని దేవునికి తండ్రికి చెడ్డ పేరు తెస్తున్నారు. మరి ఇలా చేయటం ఎంతవరకు కరెక్ట్? మీరే చెప్పండి. ఓకే, తండ్రి యొక్క గొప్పతనం గురించి నేను ఫిఫ్త్ క్వశ్చన్ అడుగుతున్నాను. బైబిల్ గ్రంథంలో తన కుమార్తె తన జాతిని రక్షించాలని కోరుకొని ప్రోత్సహించిన తండ్రి ఎవరు?
సిస్టర్, మొర్దెకై కదా?
చెప్పు. అవునక్క.
రిఫరెన్స్ ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనము.
ఓకే అక్క.
తండ్రిలో ఉన్న ఐదవ లక్షణం తన బిడ్డలు చెడిపోయి తిరుగుతున్న ప్రజలను రక్షించాలని కోరుకుంటాడు.
మరి ఈ కాలంలో ఉన్న బిడ్డలు మంచి చెప్పి బాగు చేస్తున్నారా లేక చెడు చెప్పి చెడగొడుతున్నారా? మీరే చెప్పండి.
అక్క, ఇప్పుడు నేను క్వశ్చన్ అడుగుతానక్క. ఏ తండ్రి తానిచ్చిన మాటను తన బిడ్డ నిలబెడుతుందని ధైర్యంగా చెప్పాడు?
అక్క, ఆన్సర్ యెఫ్తా కుమార్తె. రిఫరెన్స్ న్యాయాధిపతుల గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం నుండి ముప్పై ఆరో వచనం వరకు అక్క.
చాలా బాగా చెప్పావు రామ్ చరణ్.
Thank you అక్క.
తండ్రి యొక్క గొప్పదనం గురించి నేను మరొక క్వశ్చన్ అడుగుతాను. తన కుమారుడు రోగంతో ఉన్నాడని బోరున ఏడ్చి ప్రార్థించిన తండ్రి ఎవరు?
అక్క, రిఫరెన్స్ మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము.
బాగా చెప్పావు.
ఓకే అక్క.
బిడ్డ రోగంతో ఉంటే తండ్రి ప్రార్థించాడా?
మరి ఊరుకుంటాడా ఏంటి?
అందుకనేనేమో నేను అనారోగ్యంతో ఉంటే మా నాన్న అల్లాడిపోయి ప్రార్థిస్తాడు.
గుడ్, ఇప్పుడైనా తెలుసుకున్నావులే.
అక్క, తండ్రి యొక్క గొప్పతనం గురించి మరి ఒక క్వశ్చన్ అడుగుతాను అక్క. ఏ తండ్రి తన కుమారుని పెంచే విషయంలో వస్త్రములలోనూ ఆహారంలోనూ కేర్ తీసుకున్నాడు?
బ్రదర్, ఆన్సర్ బాప్తిసమిచ్చి యోహాను తండ్రి అయిన జెకర్యా. రిఫరెన్స్ లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఎనభై వచనము.
చాలా బాగా చెప్పారు సిస్టర్ మీరు.
Thank you brother.
ఏంటి, తిండి వస్త్రాల విషయంలో కూడా కేర్ తీసుకుంటాడా?
అవును, తన తండ్రి తన బిడ్డల విషయంలో వ్యర్థమైన వస్త్రాలు వేసుకొని వారి మానం కనబడకుండా జాగ్రత్త తీసుకుంటాడు. అంతేకాదు, వ్యర్థమైన వాటన్నిటిని తిని ఆరోగ్యం పోగొట్టుకొని రోగాన పడతారేమోనని జాగ్రత్త కూడా తీసుకుంటాడు.
అందుకేనేమో నేను కొన్ని ఆహార పదార్థాలు తినేటప్పుడు మా నాన్న వద్దు అని గద్దిస్తాడు.
మరి నువ్వు అడ్డమైన అన్నీ తింటావమ్మా.
ఓకే, తండ్రి యొక్క గొప్పతనం గురించి నేను మరి ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. ఏ తండ్రి తన కుమారుణ్ణి మందిరం కట్టే విషయంలో ప్రోత్సహించాడు?
అక్క, దావీదు కదా?
చెప్పు. అవునక్క,
రిఫరెన్స్ మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదహారవ వచనము.
బాగా చెప్పావక్క.
Thank you అక్క.
అంటే ఈ తండ్రి తన కుమారుణ్ణి దేవుని పరిచర్య చేసేటట్లు ప్రోత్సహిస్తాడన్నమాట.
You are right. ఆ బానే చెప్పావు కానీ ఇంకొంచెం వివరణ ఇవ్వచ్చు కదా.
సరే అక్క. అంటే ప్రతి తండ్రి కూడా తమ బిడ్డలు దేవుని పరిచర్యలో ప్రోత్సహిస్తే భక్తులు పెరుగుతారు కనుక దేశానికి క్షేమం కలుగుతుంది.
వావ్, సూపర్ చెప్పావు.
దేవునికి స్తోత్రం. అక్క, తండ్రి యొక్క గొప్పతనం గురించి నేను మరి ఒక క్వశ్చన్ అడుగుతాను అక్క. ఏ తండ్రి తమ పిల్లలను అరుణోదయమున లేపి వారి దోషముల నిమిత్తము ప్రాయశ్చిత్తం చేపిస్తాడు?
అక్క ఆన్సర్ యోబు. రిఫరెన్స్ యోబు గ్రంథము ఒకటో అధ్యాయము ఐదో వచనం కదక్క.
చాలా బాగా చెప్పావు రామ్ చరణ్.
Thank you అక్క.
అందరూ అలా ఉండరు, భక్తిపరుల పిల్లలు వేరేలా ఉంటారు. చెల్లి, దీనికి వివరణ నేను ఇస్తాను. ఏంటంటే తండ్రి మన అతిక్రమముల నిమిత్తము మన మీదకి శిక్ష వస్తుందేమో అని మన నిమిత్తము ప్రాయశ్చిత్తము చేస్తాడు. అంటే మన పాపములను ఒప్పింపజేస్తాడు.
అందుకే అనుకుంటా అక్క, మా నాన్న పొద్దున్నే లేచి ప్రార్థన చేయరా ప్రార్థన చేయరా అంటాడు. నా మట్టి వరకు అది అర్థం కాలేదు అక్క.
అరే ఇప్పుడైనా మీ నాన్న చెప్పినట్టు చేయరా రే.
ఆ, సరే సరే అక్క.
కాబట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి.
కామెంట్ చేయండి.
మీ అందరికీ మా వందనములు.
బాయ్.
బాయ్.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే ముప్పై అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.